హాయ్ అండి, నమస్తే. Welcome to Annapurna Kitchen and Vlogs. ఈరోజు మనం హాట్ చాక్లెట్ చేసుకుందాం. చాలా బాగుంటుంది taste. My style of hot chocolate ఎట్లా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ కొన్ని పాలు తీసుకున్నాను. Next sugar and Dairy Milk chocolate 20 రూపీస్వి రెండు తీసుకున్నాను. నెక్స్ట్ ఒక 4 బాదమ్స్, కొంచెం వాటర్ అండ్ ఒక స్పూన్ కార్న్ఫ్లవర్. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను పాతది. సో ఒక 4 బాదం దీంట్లో వేసేసాను. ఇది డ్రై రోస్ట్ చేసుకుందాం. ఇదిగోండి, డ్రై రోస్ట్ అయిపోయినాయి, చూసారు కదా, మంచిగా ఫ్రై అయిపోయింది లోపల వరకు. డ్రై రోస్ట్ ఆపేస్తున్నాను ఇప్పుడు నేను. ఒక హాఫ్ లీటర్ మిల్క్ వరకు ఉంటుందండి ఇవి. సో దీన్ని నేను స్టవ్ మీద పెడుతున్నాను. ఆల్రెడీ ఇది ఒకసారి వేడి చేసి చల్లార్చిన పాలే మళ్ళీ మనం వేడి చేస్తున్నాం మనం స్టవ్ మీద పెట్టేసి. ఇది ఒక్కసారి బాయిల్ అయిన తర్వాత నెక్స్ట్ మనం కార్న్ఫ్లవర్లో వాటర్ కలిపి అది పోద్దాం. ఇదిగోండి, పాలు మసులుతున్నాయి కదా, ఇప్పుడు మనం ఈ కార్న్ఫ్లవర్లో వాటర్ కలిపేసుకుందాం. ఇదిగోండి, కార్న్ఫ్లవర్ 1 స్పూన్ కదా, దీంట్లోకి ఒక టీ గ్లాస్ వాటర్ కలిపేసుకున్నాను నేను. కలిపేసుకొని నీట్గా మిక్స్ చేసుకుందాం, లమ్స్ ఏం లేకుండా. ఇప్పుడు దీన్ని మనం కాగే పాలలో పోసేద్దాం అనమాట. ఇదిగోండి, కాగే పాలల్లో నేను పోసేస్తున్నాను. ఇప్పుడు మొత్తం దగ్గర ఉడికిపోతుంది అనమాట కార్న్ఫ్లవర్ పోసిన తర్వాత ఆ పాలది. ఒకసారి కలుపుకుందాం. ఇదిగోండి, పాలు ఉడకడం స్టార్ట్ అయింది, ఇంకొంచెం థిక్ అవుతుంది. ఈ టైంలో మనం షుగర్ వేసేసుకుందాం సరిపడేంత. మీరు ఎక్కువ షుగర్ తింటే ఎక్కువ వేసుకోండి స్వీట్, మీరు తక్కువ తింటే తక్కువ వేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ షుగర్ వేసిన తర్వాత మనం ఇందాక డైరీ మిల్క్ చెప్పాను కదండి, నేను 20 రూపీస్వి ఒక రెండు తీసుకున్నానని, అవి వేసేస్తున్నాను దీంట్లోకి స్లోగా. ఇప్పుడు ఇదంతా మెల్ట్ అయిపోయి మంచి కలర్ వస్తుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది మనకి. ఇప్పుడు సిమ్లో పెట్టేసి దీన్ని మెల్ట్ చేసుకొని ఉడికిచ్చేద్దాం. ఇదిగోండి, చూసారా, ఉడుకుతుంది చిన్న చిన్నగా. ఇప్పుడు మనం ఇందాక మనం డ్రై రోస్ట్ చేసుకున్న బాదం ఉంది కదండి, అవి చిన్నగా చాప్ చేసుకొని వేసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఒకసారి వేసుకున్న తర్వాత కలిపేద్దాం. కలిపేసి సిమ్లో ఒక 2 మినిట్స్ అట్లా ఉంచుదామండి. ఇగో ఇంకా చాక్లెట్ ఉంది మెల్ట్ అవ్వాల్సింది, సో ఇది కూడా మెల్ట్ అవుతుంది అనమాట. ఆ బాదం కూడా ఈ చాక్లెట్ ఫ్లేవర్ పడుతుంది అనమాట. సో ఈ టైంలో వేసుకుంటే మనం దాన్ని నీట్గా ఉడికిచ్చేద్దాం సిమ్లో, ఏ లమ్స్ లేకుండా, చాక్లెట్ కూడా మొత్తం మెల్ట్ అయ్యే వరకు. ఇదిగోండి, మొత్తం dark chocolate hot chocolate ready అయిపోయిందండి. డార్క్ కలర్లో వచ్చేసింది. ఇప్పుడు మొత్తం చాక్లెట్ కూడా మెల్ట్ అయిపోయింది నీట్గా. ఇప్పుడు దీన్ని నేను ఆఫ్ చేసుకుంటున్నాను స్టవ్. ఇప్పుడు వేడి వేడిగా సర్వ్ చేసుకుందాం. ఇదిగోండి, వేడి వేడి హాట్ చాక్లెట్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. చాలా మంది డార్క్ చాక్లెట్ చేసుకుంటారు, కాకపోతే మనం నార్మల్గా డైరీ మిల్క్తో యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, సేమ్ అదే టేస్ట్ వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేస్తే కొంచెం బాదం అవన్నీ ఫ్లేవర్ తెలుస్తూ, బాదం పప్పు అంత నోటికి తగులుతూ చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. మా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. సపోర్ట్ చేయండి. బాయ్.